కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల దోసపల్లిలో శ్రీ శ్రీ జగద్గురు రామానందాచార్య పర్యటించారు. నేటి నుండి రెండు రోజుల పాటు భక్తులకు దర్శనమిస్తారు. తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నుండి తరలివస్తున్నారు భక్తులు. హిందూ ధర్మం అందరం కలిసి కాపాడుకోవాలని, రాబోయే యువతరం చెడు అలవాటుకు పాడుకాకుండా ధర్మం వైపు దేవతలు భక్తిభావం పెంచి గోరక్షణ చేయాలన్నారు.
ज्ञानेश्वर महाराज भी वैष्णव है, संत है वो और वैष्णव। उन्होंने विट्ठल का महिमा बताया और उन्होंने वारकरी संप्रदाय निर्माण करवा के विट्ठल की भक्ति का प्रचार प्रसार किया। वैसे राम के भक्ति का प्रचार प्रसार करने के लिए साउथ में अभी तक कोई भी पीठ नहीं था। हमें उधर साउथ के लिए रामानंदाचार्य पद पर अभिषेक किया, पट्टाभिषेक किया और अधिकृत रामानंद रामानंदाचार्य। हम रामानंदाचार्य जैसे शंकराचार्य है, आद्य जगतगुरु शंकराचार्य, वैसे आद्य जगतगुरु रामानंदाचार्य। तो आद्य जगतगुरु रामानंदाचार्य के हम सक्सेसर है, उत्तराधिकारी है। और मेरा काम क्या है, साउथ में वैष्णव संप्रदाय का प्रचार प्रसार करना और हिंदू धर्म का संगठन करना।
ప్రతి మూడు నెలలకు వస్తాం, దర్శనం అవుతుంది. రెండు రోజులు వస్తూ ఉంటారు స్వామి. రెండు రోజులు దర్శనం తీసుకోవాలనుకుంటే రెండు రోజులు కూడా దర్శనం అవుతుంది. లైన్లో నిలబడి తీసుకుంటాము. నాకు ఇక్కడ వచ్చిన సంధి మంచిగా ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా బాగుంటుంది. ఇక్కడ వస్తే మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా ఇక్కడ వచ్చినా అన్నీ మర్చిపోతాం. అంత మంచిగా దర్శనం ఉంది ఈ స్వామిది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ బాగా అవుతుంది. నమ్మకం ఉంచాలి అంతే.
ప్రతి సంవత్సరంలో నాలుగు నాలుగు సార్లు వచ్చి వచ్చి ఇక్కడ దర్శనం మాకు ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే మంచి జరుగుతుంది ఇక్కడ దర్శనం కోసం వచ్చినప్పుడు. పెద్ద ఎత్తున ఇక్కడ కూడా మూడు రాష్ట్రాల నుంచి భక్తులు రావడం జరగడం రావడం జరుగుతుంది. మూడు రాష్ట్రాల నుంచి కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ నుంచి వస్తారు. ఇక్కడ జుక్కల్ నియోజకవర్గంలో మన జుక్కల్ నియోజకవర్గం దోసపల్లి గ్రామంలో పీఠం ఉంది. మూడు రాష్ట్రాల సరిహద్దుల మధ్యలో.